అందరికీ నమస్కారం. సో ఈరోజు మనం ఫ్రెడ్రిక్ నీషే ఫిలాసఫీ సిరీస్లో సో part fourteen, so పద్నాలుగో భాగం గురించి మాట్లాడుకుందాం. సో ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న టాపిక్ పేరు వచ్చేసి సో హిట్లర్ పై నీషే ప్రభావం. హిట్లర్ పై నీషే ప్రభావం. సో హిట్లర్ పై నీషే ప్రభావం. సో మనందరికీ తెలుసు, హిట్లర్ అనేవాడు ఒక పెద్ద డిక్టేటర్ యాక్చువల్గా. సో ఎంత పెద్ద డిక్టేటర్ అంటే దగ్గర దగ్గర ఎనభై లక్షల మంది యూదుల్ని, యూదులు అంటే ఒక పర్టికులర్ మతానికి సంబంధించిన వ్యక్తుల్ని చంపాడు యుద్ధం అనే పేరిట రెండో ప్రపంచ యుద్ధంలో. సో ఎనభై లక్షల మంది ప్రజల్ని చంపటానికి అతన్ని అతని ఆలోచనలు ఎందుకు ఆ రకంగా అలాంటి నిర్ణయాలకు దారితీసినాయి? నిజంగా ఎనభై లక్షల మందిని ఒక వ్యక్తి చంపగలడా? అలా చంపాలంటే అతని మైండ్ మైండ్ సెట్ అనేది అసలు ఎంత స్ట్రాంగ్ ఉండాలి, ఏ నిర్ణయాలతో ఉండాలి? అలాంటి నిర్ణయాలకి అతని ఆలోచనలు అసలు ఎందుకు దారితీసినాయి, అతని ఆలోచనలు అలా ప్రేరేపించబడటానికి కారణాలు ఏంటి అని మనం చర్చిస్తే, అందులో మొదటగా నీషే రచనలు అని చెప్పి ప్రపంచం అంతా ఒప్పుకుంది, తను కూడా ఒప్పుకున్నాడు. The spoke Zarathustra, మనం ఏదైతే బుక్ ఇప్పుడు చదువుతున్నామో తెలుగు అనువాదంలో, ఈ the spoke Zarathustra అనే బుక్ తన ఆర్మీలో ఉన్న సైనికులందరికీ పంచి ఈ బుక్ చదివి యుద్ధానికి రెడీ కాండి అని చెప్పి నీషే హిట్లర్ చెప్పాడు ఆ రోజుల్లో. సో అసలు ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఎందుకు నీషే ఫిలాసఫీని హిట్లర్ ఎందుకు అలా అర్థం చేసుకున్నాడో మనం ఇప్పుడు ఈ టాపిక్ ద్వారా తెలుసుకుందాం. సో ఈ టాపిక్లో ఏం చెప్తున్నాడంటే, నాజీలు నాజీలు అంటే జర్మనీ. ఇప్పుడు మనం భారతీయులు అని ఎలా అంటామో భారతదేశంలో ఉన్న వాళ్ళని, అలాగే జర్మనీలో ఉన్న వాళ్ళని నాజీలు అంటారండి. నాజీలు అంటే జర్మన్లో ఉండే లోకల్ పీపుల్ అంతే. సో నాజీలు తమ ప్రచారంలో నీషే యొక్క సూపర్ మ్యాన్ మరియు will to power వంటి పదాలకు పర్యాయ పదాలను చాలా వాడారు. అంటే నీషే చెప్పిన the will to power the will to power అనే పదాన్ని వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు అనువాదం చేసుకున్నారు. అది ఎలా అంటే, అందులో ముఖ్యమైనది థ్రంబ్ ఆఫ్ will. హిట్లర్పై నీషే ప్రభావం ఎంతలా ఉందంటే, రెండో ప్రపంచ యుద్ధంలో నీషే యొక్క the spoke Zarathustra బుక్ని లక్షల కాపీలు పంచి అది చదివి యుద్ధానికి సిద్ధం కావాల్సిందని తన సైన్యాన్ని ఆదేశించాడు.
నీషే నిజానికి ఒక మేధావిని తప్పుగా అర్థం చేసుకోకపోతే అసలు అతను మేధావే కాదు. ఒకవేళ అతని మాటలు సాధారణ ప్రజలకు కూడా అర్థం అవ్వగలిగే ఉన్నాయంటే ఆ వ్యక్తి సాధారణ తెలివితేటలు ఉన్న స్థాయిలోనే మాట్లాడుతున్నాడని అర్థం. ఫ్రెడ్రిక్ నీషే చాలా తప్పుగా అర్థం చేసుకోబడ్డాడు. ఆ అపార్థం నుండి సంభవించిన నష్టం చాలా ఎక్కువే. ఆ నష్టానికి కారకుడు అడాల్ఫ్ హిట్లర్. అడాల్ఫ్ హిట్లర్ లాంటి ఒక నియంత నీషే ఫిలాసఫీని అర్థం చేసుకోగలడని అనుకోవడం చాలా అసాధ్యం. అంటే అడాల్ఫ్ హిట్లర్ అనే ఒక ఈగోయిస్టిక్ పర్సన్, ఒక నియంత, ఒక ఇంటలెక్చువల్ ఫిలాసఫర్ చెప్తున్నది ఏంటి అని ఎలా అర్థం చేసుకోగలడు? మీరు ఒక కొత్త మనిషిగా, మీరు ఒక సూపర్ మ్యాన్గా ఎదగాలి అంటే మీ పరిమితుల్ని మీరు అధిగమించాలి, మీ పాత విలువల్ని మీరు విధ్వంసం చేయాలి, మీలో ఉన్న అపనమ్మకాల్ని, మూఢనమ్మకాల్ని బద్దలు కొట్టి వాటిని శాశ్వతంగా విధ్వంసం చేసేయాలి అని అంటే దాని అర్థం అది అది మనసుకు సంబంధించి, మనస్తత్వానికి సంబంధించి, మనిషి వ్యక్తిగతానికి సంబంధించిన మాటలు అవి. దాన్ని విద్ అందులో అది మొత్తం తీసేసి విధ్వంసం చేయాలి అని అంటే ఇక్కడున్న లోకల్ పీపుల్ని కాపాడుకోవాలంటే బయట నుంచి వచ్చి వలస వచ్చిన వాళ్ళని విధ్వంసం చేయాలి అని తను అలా అర్థం చేసుకున్నాడు. అది ఎప్పుడు కూడా అర్థం చేసుకోకపోయినా ప్రాబ్లం లేదు మన జీవితంలో ఏ విషయాన్ని అపార్థం చేసుకోకూడదు. అపార్థం చేసుకుంటే ఇట్లాంటి నష్టాలే జరుగుతాయి. అది ప్రజలు వారి వారి ఆలోచన పరిధుల్ని యొక్క స్థాయిని బట్టి అర్థం చేసుకోవడం, అపార్థం చేసుకోవడం జరుగుతుంది. హిట్లర్కి ఉన్న జ్ఞాన పరిధుల్ని బట్టి అతడు దానిని అపార్థం చేసుకున్నాడు. అపార్థం చేసుకోవడమే కాదు, ఆ ప్రకారం నడుచుకున్నాడు. అతను సైన్యాన్ని కూడా నడిపించాడు. దాని ఫలితమే రెండో ప్రపంచ యుద్ధంలో యూదులపై జరిగిన మారణ హోమం. మీ అందరికీ తెలుసు, రెండో ప్రపంచ యుద్ధంలో ఎనభై లక్షల మంది యూదులు చంపబడ్డారనే విషయం. ఆ మారణ హోమానికి ప్రత్యక్ష కారణం the Adolf Hitler. Nietzsche నాజీల చేతుల్లోకి రావటం యాదృచ్ఛికం. యాదృచ్ఛికం అంటే అనుకోకుండా అతని ఫిలాసఫీ హిట్లర్ని ఇన్స్పైర్ చేసి ఆ ఇన్స్పిరేషన్ వల్ల ఆ యుద్ధం జరగటానికి మొదటి కారణమైంది. అందులో నీషే ప్రమేయం కానీ ఎటువంటిది లేదు. మరి అది అలా ఎందుకు జరిగింది అనేది మాట్లాడుకుందాం. ఆ సమయంలో వారికి యుద్ధానికి సంబంధించిన ఒక ఫిలాసఫీ అవసరం ఏర్పడింది. అప్పుడే వారికి నీషే యూదునిగా ఉండటంలో ఉన్న అందాన్ని మెచ్చుకోవటం చూశారు. అప్పటికే యూదుల పట్ల వ్యతిరేకత ఉన్న నాజీల యొక్క చెల్లి ఎలిజబెత్ వారికి ఇంకొంచెం సాయం చేసింది. నీషే ప్రచురించకుండా ఉంచిన రచనలను డబ్బు కోసం కావచ్చు, లేక తన భర్తకు యూదుల పట్ల ఉన్న తీవ్ర వ్యతిరేకతను నాజీలకు అనుకూలంగా తనదైన భాష్యం చెప్పింది. నీషే మతి భ్రమించినప్పుడు అతని రచనల కోసం ఒక మ్యూజియంని ఏర్పాటు చేసింది. నీషే చివరి రోజుల్లో అనారోగ్యంలో ఉన్నప్పుడు అతని రచనల కోసం ఒక మ్యూజియంని ఏర్పాటు చేసింది తన అక్క.
దానికి హిట్లర్ని ఆహ్వానించింది. నీషే యొక్క ఊతకర్రను హిట్లర్కి బహుకరించింది. ఊతకర్ర అంటే పట్టుకునే కర్ర, ముసలి వాళ్ళు పట్టుకునే కర్రని, ఆ కర్రని హిట్లర్కి బహుమతిగా ఇచ్చింది. ఎవరు? హిట్లర్ యొక్క అక్క, సారీ నీషే యొక్క అక్క హిట్లర్కి ఇచ్చింది. నాజీల దృష్టిలో నీషేని దేవుణ్ణి చేసింది. జర్మన్ ఆర్యన్లు, జర్మన్లో ఉండే నాజీలని ఆర్యన్లు అని పిలుస్తారండి అక్కడ వాళ్ళకున్న పాయింట్ని బట్టి, వాళ్ళకున్న కల్చర్ని బట్టి. జర్మన్ ఆర్యన్లు వారిని వారు నీషే యొక్క సూపర్ మ్యాన్లు వారే అన్నట్టుగా తమని తాము ప్రకటించుకున్నారు. <laughs> నీషే ప్రపంచంలో భూమి మీద బతుకుతున్న ప్రతి మనిషిని the last man నుంచి సూపర్ మ్యాన్గా ఎలా అవ్వాలో చెప్తే, జర్మన్లో ఉండే మనుషులు వాళ్ళని సూపర్ మ్యాన్లుగా అన్నట్టు వాళ్ళు భావించుకున్నారు. దీన్ని ఏమంటారంటే ఆత్మన్యూనతాభావం అంటారు, లేదా ఒకటి ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు. వారు ప్రపంచంపై ఆధిపత్యం చెలాయించాలనుకున్నారు, ఒక సూపర్ వరల్డ్ క్రియేట్ చేద్దాం అనుకున్నారు. నీషే వారికి సహాయంగా ఉన్నాడు అనుకున్నారు. ఎందుకంటే మనిషి యొక్క లోతైన కోరిక will to power గురించి నీషే చెప్పాడు. హిట్లర్ దానికి తనదైన భాష్యం చెప్పాడు, అదే will to dominate. Adolf Hitler మరియు అతని అనుచరులైన నాజీలు ప్రపంచానికి చాలా హాని చేశారు. హిట్లర్ నీషే మరియు అతని తత్వశాస్త్రం పేరిట ఎనిమిది మిలియన్లకు పైగా యూదులను చంపాడు. నిజానికి నీషే యూదులకు వ్యతిరేకం. మీరు ఇక్కడ రెండు పదాలు చూస్తే, సో వెరీ వెరీ ఈ పదాల మీనింగ్ చూస్తే కనుక the will to dominate and the will to power మీకు కనిపిస్తుంటే, ఆ రెండు పదాలే ఇక్కడ మొత్తం రెండో ప్రపంచ యుద్ధాన్ని శాసించినాయి. నీషే చెప్పింది ఏంటి? నీషే చెప్పింది the will to power. Will to power అంటే నిన్ను నువ్వు శక్తిగా, నిన్ను నువ్వు శక్తివంతంగా మార్చుకోవటానికి విల్ అంటే సంకల్పం, శక్తి సంకల్పం. సంకల్పం నువ్వు సంకల్పిస్తే నీకు శక్తివంతుడిగా తయారవుతావు అనేది will to power. దాన్ని వీడేం చేశాడు? Will to dominate. ఇంకొక వ్యక్తిని డామినేట్ చేసి, ఇంకొక వ్యక్తిని కొలాప్స్ చేసి, ఇంకొక వ్యక్తిని చంపి దాని ద్వారా మనం డామినేట్ అవుదామని దాన్ని వాడు will to డామినేట్గా మార్చుకున్నాడు. వాడు అనే సంభవిస్తున్నాయి, ఎందుకంటే హిట్లర్కి రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎంత తప్పుగా అర్థం చేసుకున్నాడు. మరి తప్పుగా అర్థం చేసుకున్నాడు అని వాడికి ఎవరు చెప్తాడు? చెప్తే నీషే చెప్పాలి. కానీ నీషే ఆ సమయంలో అనారోగ్య పరిస్థితిలో ఉన్నాడు. మరి ఇంకెవరు చెప్పాలి? పోనీ చెప్తే వాళ్ళ అక్క చెప్పాలి. కానీ వాళ్ళ అక్క వాళ్ళ భర్త, నీషే అక్క వాళ్ళ భర్త కూడా యూదులకు వ్యతిరేకం కాబట్టి, యుద్ధం జరిగింది నాజీలు యూదులు అనే రెండు వర్గాల మధ్య కాబట్టి, నాజీలు జర్మన్లో ఉండే లోకల్సు, యూదులు వలస వచ్చిన వాటిగా వలస వచ్చిన వాళ్ళగా భావించి ఎలా అయితే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో ఆంధ్ర వాళ్ళు తెలంగాణలోకి వలస వచ్చారు, మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలని తెలంగాణ ప్రజలు ఎలా అయితే ఉద్యమాన్ని సాయుధ పోరాటం చేసి వాళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారో రాజ్యాంగబద్ధంగా, సేమ్ ఇదే కాంటెక్స్ట్, కాకపోతే అక్కడ రాజ్యాంగబద్ధంగా కాకుండా మారణ హోమం ద్వారా అటాకింగ్, ఆయుధ ఆయుధ పోరాటం చేశారు కాబట్టి ఎనభై లక్షల మంది యూదులు చనిపోయారు. అయితే వాళ్ళ అక్క దీనిని వాడుకుంది. అనారోగ్యంలో నీషే రాసిన బుక్స్ని తనదైన భాష్యంలో, ఎందుకంటే వాళ్ళ అక్క వాళ్ళ అక్క వాళ్ళ భర్త ఇద్దరు కూడా యూదులకు వ్యతిరేకం, యూదుల మీద ద్వేషం ఉంది వాళ్ళకి. అందువల్ల ఆ బుక్స్ని వాళ్ళకి తగ్గట్టుగా మార్చుకొని అందులో చిన్న చిన్న మార్పులు చేసి దాన్ని ఏం చేశారు, ప్రచురించారు. ప్రచురించి ఆ బుక్స్కి ఓపెన్ చేయడానికి హిట్లర్ని పిలిచి ప్రమోట్ చేశారు దాన్ని, ఒక మ్యూజియం ఏర్పాటు చేసి. దీనివల్ల ఏమైందంటే నీషే చెప్పిన ఫిలాసఫీ, నీషే చెప్పిన నిజమైన సత్యం అనేది ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు మా మార్చుకొని దాన్ని చివరికి ఒక మారణ హోమంలాగా అయ్యేలా చేసి చేశారు. దీనికి మొదటి కారణం వాళ్ళ అక్క. ఇక్కడ చెప్తుంది అదే ఈ బుక్లో. అతను అతని అందమైన సూపర్ మ్యాన్ అనే భావన మరీ ఇంత ప్రమాదకరంగా అర్థం చేసుకుంటారని బహుశా నీషే కలలో కూడా ఎప్పుడూ ఊహించి ఉండడు. ఈ ఇది ఈ పాయింట్ నేను ఈ సిరీస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చెప్తున్నానండి. చాలామంది కామెంట్స్లో కొంతమంది అంటున్నారు ఏమనంటే, నువ్వు చాలా సింపుల్ సింపుల్ ఎగ్జాంపుల్స్ చెప్తున్నావు, నీషే చెప్పింది అది కాదు, నీషే చెప్పింది వెరీ హైలీ ఇంటలెక్చువల్, నీషే చెప్పింది అసలు అది అల్టిమేట్, నువ్వు దాన్ని చాలా సింపుల్ సింపుల్ ఎగ్జాంపుల్స్ చెప్తున్నావు, ఇది కాదు, you wrongly understood అని చాలామంది చెప్పారు, కామెంట్స్లో పెడుతున్నారు. నేను వాళ్ళ పెట్టిన అభిప్రాయాన్ని ఖచ్చితంగా గౌరవిస్తాను. Who I am I to opposite them? నాకు అర్థమైంది, నేను చెప్తున్నాను. అది నేను తప్పుగా అర్థం చేసుకున్నానని మీరు అనుకుంటే అది మీ అభిప్రాయం, సో నో ప్రాబ్లం, అందులో ఎటువంటి కాన్ఫ్లిక్ట్ లేదు. అయితే నా నా పాయింట్ ఏంటంటే ఇక్కడ అతని అందమైన సూపర్ మ్యాన్ అనే భావన మరీ ఇంత ప్రమాదకరంగా అర్థం చేసుకుంటారని బహుశా నీషే కలలో కూడా ఊహించి ఉండడు. అతను చెప్పింది ఒక అందమైన సూపర్ మ్యాన్. అందమైన సూపర్ మ్యాన్ అంటే ఎవరండి? ఈ భూమి మీద మనిషికి మనిషే సహాయపడాలి అని అంటారు. ఎందుకు? ఈ భూమి మీద ఉన్నది మనుషులే కాబట్టి మనుషులు మనుషులకు సహాయపడాలి. అందమైన సూపర్ మ్యాన్ అంటే ఎక్కడ అందం? అడవుల్లోనా, ఆకాశంలోనా, లేదా వేరే గ్రహాల్లోనా, ఇంకెక్కడ? మనం బతుకుతున్న ఈ సమాజంలోనే అందమైన మనిషిగా మనం పరివర్తన చెందాలి. అలా చెందాలి అంటే నలుగురితో నువ్వు ఎలా బతకాలి, నలుగురు ద్వారా ఎలా పని చేయించుకోవాలి, నలుగురు కోసం నువ్వెలా పని చేయాలి, వీటన్నిటినీ చేస్తూ అందరితో నువ్వు సామరస్యంగా ఉంటూ నీకు నువ్వుగా ఎలా సూపర్ మ్యాన్గా ఎదగాలి.
అని చెప్పింది ఫ్రెడ్రిక్ నీషే యొక్క ఫిలాసఫీ. అతను చెప్పింది నియంత ఫిలాసఫీ కాదు. నియంత అంటే ఎవడు? వాడికి వాడే డిక్టేటర్లా ఫీల్ అయ్యేవాడు, ప్రజల మధ్య సామరస్యం లేకుండా చేసేవాడు, వాడు అన్నదే కరెక్ట్ అని చెప్పేవాడు, వాడు నిలబడిందే నేలని మాట్లాడేవాడు, వాడు చెప్పిందే శాసనం అని చెప్పేవాడు, అవతల వాళ్ళందరూ బానిసలు, that's all. ఇక్కడ గోడ ఉంది, వెళ్ళి గుద్దుకో అంటే గుద్దుకోవాలి. నియంత అంటే అట్లా ఉంటాడు, నియంత పాలన అంటే అట్లా ఉంటుంది. మనుషుల్ని వాడు బానిసలుగా చేస్తాడు, మనుషులకు స్వేచ్ఛ ఉండదు, మనుషులకు అభిప్రాయాలు ఉండవు. నేను అందుకే మొదటి సిరీస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాది ఒకటే కాంటెక్స్ట్ నేను పెట్టుకున్నా. నీషే చెప్పింది నిజ జీవితంలో ఆచరణకి ఎలా ఉపయోగపడుతుంది అని ఒక పాయింట్ పెట్టుకున్నా. ఆ పర్స్పెక్టివ్లోంచి నేను బుక్ చదవటం స్టార్ట్ చేశా. నాకు అన్నీ చాలా స్పష్టంగా అర్థమవుతూ వచ్చాయి. అది ఎప్పుడు కూడా ఒక బుక్లో మీరు చదువుతున్నప్పుడు అది ఆచరణకి ఎలా ఉంది, ఆచరణకు అనుగుణంగా ఉందా, ఆచరించడానికి అనుకూలంగా లేదా, లేదా అసలు అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉందా అని ముందు మీరు అర్థం చేసుకోవాలి. ఒకవేళ అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉంటే బుక్ మూసేసి క్లోజ్ చేసి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత చదవండి. ఎందుకంటే కొన్ని రోజుల తర్వాత మీకు ఎదురైన పరిస్థితులు, మీ ఆలోచన తీరు, మీ జీవితం, మీ పరిస్థితులు అన్నీ మారిపోతాయి కాబట్టి మీకు అర్థం చేసుకునే స్పేస్ ఎక్కువ దొరుకుతుంది మళ్ళీ ఆ పుస్తకం చదివినప్పుడు. అలా కాదు, ఏదైనా ఒక లైన్ చదివినప్పుడు అరే ఈ లైన్ మనం ఆచరించడానికి బాగుందే, పాత విలువను విధ్వంసం చేసి కొత్త విలువలను సృష్టించాలి అంటే, పాత విలువలు అని అంటే పాత విలువలన్నీ చెడ్డవని కాదు, పాత విలువల్లో ఏవైతే నిన్ను కిందకు లాగుతున్నాయో అదే చెప్పాడు, ఆత్మ యొక్క గురుత్వాకర్షణ శక్తి. ఆత్మ, చాలామందికి చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఆత్మ అంటే ఏంటి, మనసు అంటే ఏంటి, హృదయం అంటే ఏంటి అని. ఇవన్నీ వేరు వేరు పదాలు కాదు. ఆలోచన, ఫస్ట్ ఆలోచన వస్తుంది. ఆ ఆలోచనే గట్టిగా బలంగా కోరుకుంటే కోరిక అవుతుంది. ఆ కోరికే నువ్వు ఇంకా గట్టిగా సంకల్పిస్తే అదే సంకల్పం అవుతుంది. ఆత్మ, ఆత్మ అంటే వీటన్నిటినీ వీటన్నిటికీ ఒక రూపం ఇచ్చి దాన్ని ఒక కంప్లీట్ ఎంటిటీ లాగా చూస్తే దాన్ని ఆత్మ అంటారు, దాన్ని మనస్సాక్షి అంటారు. నువ్వు నిరంతరం నువ్వేం చేస్తున్నావు, నువ్వేం ఆలోచిస్తున్నావు, నీ దృష్టి ఎలా ఉంది అని నిన్ను నువ్వు స్పృహతో ఆలోచించుకుంటే ఆ స్పృహనే మనం ఆత్మ అని పిలవచ్చు. హృదయం అంటే ఆలోచనలు మొత్తం లేని స్థితిని హృదయం అని అంటారు. రమణ మహర్షి దీనికి చాలా సింపుల్ పాయింట్ చెప్పాడు. మనసుకి హృదయానికి తేడా ఏంటి? హృదయం అన్నా ఆత్మ అన్నా ఒకటే, అవి రెండు సినానిమ్స్, పర్యాయ పదాలు. మనసుకి ఆత్మకి డిఫరెన్స్ ఏంటి అని రమణ మహర్షిని అడిగితే రమణ మహర్షి ఏం చెప్పాడంటే, ఆలోచన ఉంటే అది మనస్సు, ఆలోచన లేకపోతే అదే హృదయం, అదే ఆత్మ అన్నాడు. అంటే ఇక్కడ దాని అర్థం ఆత్మ యొక్క గురుత్వాకర్షణ శక్తి అంటే, ఆత్మ అంటే ఇక్కడ హృదయం.
మన హృదయానికి కూడా శక్తి ఉంటుంది. ఆ శక్తి ఆలోచనల ద్వారా కిందకి లాగుతుందా, మంచి ఆలోచనల ద్వారా నీకు పైకి వస్తుందా అనేది ఇంపార్టెంట్. అంటే ఒక వెలుగుంది, ఆ వెలుగు నీడలో నువ్వు పుస్తకం ఓపెన్ చేసి చదువుకుంటున్నావా, పేకాట ఆడుతున్నావా? వెలుగు ఒకటే, దానిని నువ్వు కిందకి వెళ్ళటానికి ఉపయోగించుకుంటున్నావా, ఎదగటానికి ఉపయోగించుకుంటున్నావా అనేది ఇంపార్టెంట్. ఆత్మ యొక్క గురుత్వాకర్షణ శక్తి అంటే అదే. ఆత్మ అంటే నీ లోపల ఉన్న పవర్, స్పిరిట్. దాన్ని నువ్వు మనస్సాక్షి అనుకో, అంతరాత్మ అనుకో. ఇదంతా ఒక భాషకి సంబంధించిన చిన్న చిన్న కన్ఫ్యూజన్స్. అసలు మనసు అనే దానికి మనసు అంటే ఏం లేదు. నాలుగైదు ఆలోచనలు కలిసి ఒక చోట ఆగాయంటే దాన్ని మనసు అంటాం. నాలుగైదు బస్సులు ఆగి ఒక ఉన్నాయంటే దాన్ని బస్ స్టాండ్ అంటాం. బస్సులన్నీ ఆగి ఉన్నదాన్ని బస్ స్టాండ్ అంటాం. బస్సులన్నీ నడుస్తున్న వాటిని రోడ్డు అంటాం. ఆలోచనలన్నీ ఒక దగ్గర ఆగిపోయి ఉన్నదాన్ని మనసు అంటారు. ఆలోచనలన్నీ ప్రవహిస్తూ ఉంటే దాన్ని చైతన్యం అంటాం, లేదా దాన్ని ఆత్మజ్ఞానం అంటాం, లేదా దాన్ని అంతరాత్మ అంటాం, లేదా దాన్ని మనస్సాక్షి అంటాం. ఇవన్నీ ఒకటే. సో ఫైనల్గా మీరు మీరు దీన్ని ఒక కాంటెక్స్ట్లో సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఆలోచనే దాని రూపాంతరం చెందుతూ ఒకసారి అది నాలుగైదు ఆలోచనలు ఒక చోట ఒకటే ఆలోచన పుట్టినప్పుడు దాన్ని ఆలోచన అంటాం. నాలుగైదు ఆలోచనలు కలిసి ఒక చోట ఆగినప్పుడు దాన్ని మనస్సు అంటాం. అదే మనస్సు మొత్తం శూన్యం అయిపోయినప్పుడు అదే ఆత్మ అంటాం. ఆ ఆత్మ వచ్చిన తర్వాత నీలో కలిగిన చైతన్యం ఉంటుంది చూసారా, దాన్ని ఆత్మ జ్ఞానం అంటాం. ఇంతే, ఏం లేదు. మనసు డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో రూపాంతరం చెందుతుంది. సో సింపుల్గా ఇది మొత్తం ఆలోచన అని గుర్తుపెట్టుకో అది. సో ఆలోచనలు లేకుండా కేవలం అబ్జర్వేషన్ చేస్తూ ఉంటే దాన్ని స్పృహ అంటారు అది. సో ఆలోచనలు అనేవి ఎప్పుడైతే ఫస్ట్ మొదటి ఆలోచన మీ మెదడులో వస్తుందో అక్కడ దాన్ని అర్థం చేసుకోవటం మొదలు పెడితే అది ఎన్ని ఎన్ని రకాలుగా రూపాంతరం చెందుతుందో మనకి ఈజీగా అర్థమవుతుంది. సో ఆలోచన వస్తుంది, పోతుంది. దాన్ని నువ్వు స్టాక్ చేస్తే అదే బాధగా, అదే కోరికగా, అదే ఒక రకమైన వేదనగా కన్వర్ట్ అవుతుంది. నువ్వు దానికి ఎక్కువ లైఫ్ అటెన్షన్ ఇవ్వద్దు అదే. సో ఇక్కడ కంటిన్యూషన్ పాయింట్ ఏంటి, అతను చెప్పింది కూడా అదే సారాంశం. మీ ఆత్మ యొక్క గురుత్వాకర్షణ శక్తి మిమ్మల్ని కిందకు లాగుతుందా పైకి లాగుతుందా అంటే మీ ఆలోచనలు మిమ్మల్ని కిందకు లాగుతున్నాయా, మీరు ఎదగటానికి సహకరిస్తున్నాయా, అది అర్థం చేసుకోండి అని అంటున్నాడు. ఇక్కడ ఆయన చెప్పింది ఏంటంటే the will to power, నిన్ను నువ్వు అధిగమించటానికి ఏం చేయాలి, ఎలా చేయాలి అనే ఒక సంకల్పాన్ని నువ్వు చెయ్యి అని అంటే అతను ఏం చేశాడంటే అతని సంకల్పం డామినేట్ చేయడానికి ఉపయోగించుకున్నాడు అది. అంటే he wrongly understood, he used in a wrong purpose.
కంటిన్యూషన్. నిజానికి will to dominate అనేది will to పవర్కి పూర్తిగా వ్యతిరేకం. డామినేషన్ చలాయించాలనే కోరిక ఒక రకమైన ఆత్మన్యూనత నుండి వస్తుంది. ఎవడైనా మనల్ని ఒకడు డామినేట్ చేయాలని చూస్తున్నాడంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడి లోపల వాడు కాన్ఫిడెన్స్ లేదు. కాన్ఫిడెన్స్ లేని వాడే డామినేట్ చేయాలని చూస్తాడు. ఎందుకంటే అలా డామినేట్ చేయడం వల్ల వాడికి వాడు నేను గొప్పవాడిని అని ఫీల్ అవుతాడు. ఆ ఫీల్ అయితే వాడి లోపల ఉన్న ఆ భయం, వాడి లోపల ఉన్న ఆత్మవిశ్వాస లోపం అనేది కాసేపు కనపడకుండా పోతుంది. అది ఎప్పుడైనా గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకోండి, ఒక మనిషి ఎవరినైనా కంటిన్యూగా డామినేట్ చేయాలని చూస్తున్నాడు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడి లోపల వాడు చాలా భయంగా ఉన్నాడు, వాడి లోపల వాడు చాలా ఖాళీగా ఉన్నాడు, వాడి లోపల వాడికి ఆత్మవిశ్వాసం లేదు. అలాంటి ఆత్మవిశ్వాసం లేని వాళ్ళే ఇంకొకరిని డామినేట్ చేస్తారు అని చెప్తున్నాడు. నెక్స్ట్ ఇంకా కంటిన్యూషన్ ఏముంది? కంటిన్యూషన్ ఏం చెప్తున్నాడు? సో ఎప్పుడు కూడా ఒక లైన్ని మనం కరెక్ట్గా అర్థం చేసుకోగలిగితే అక్కడే అర్థమైపోతుంది అది మన మంచికి ఉపయోగపడుతుందా చెడుకు ఉపయోగపడుతుందా అని. నువ్వు దాన్ని చెడుకు ఉపయోగించుకున్న తర్వాత అది కంప్లీట్గా ఇంకా నీకు సంబంధించింది అవుతుంది, కానీ ఆ మాట చెప్పిన వాళ్ళది కానీ ఆ మాట చెప్పిన వాళ్ళకి అది ఎటువంటి అది వర్తించదు. కానీ ఇప్పుడున్న మన సమాజంలో ఏంటంటే నువ్వు ఆ మాటను రాంగ్గా అర్థం చేసుకొని నువ్వు ఇంప్లిమెంట్ చేస్తే నువ్వు చేసిన నష్టం అంతా ఆ రైటర్కి పోతుంది అన్నమాట ప్రభావం. సో కంటిన్యూషన్ ఏం చెప్తున్నాడు? అందుకే ఆత్మన్యూనతా భావంతో బాధపడటం లేదని నిరూపించుకోవడానికి, దానిని కప్పిపుచ్చుకోవడానికి అతనికి ఎక్కడ లేని రుజువులు తెచ్చిపెట్టుకుంటాడు. అది ఒక మనిషి ఆత్మన్యూనతా భావంతో లేడు అని నేను చెప్పుకోవడానికి ఇతరుల్ని డామినేట్ చేయటము, ఈగోయిస్టిక్గా ప్రవర్తించటము, లేదంటే లేనిపోని యుద్ధాలను సృష్టించటం, ఇవన్నీ ఆత్మన్యూనతా భావం. వాడి మీద వాడికి ఆత్మవిశ్వాసం లేనివాడే యుద్ధాన్ని కావాలని ప్రోత్సహించి కావాలని చేస్తాడు. నిజంగా ధైర్యం, నిజంగా దమ్ము ఉన్నవాడు అవసరమైనప్పుడే యుద్ధానికి దిగుతాడు. ఆధిపత్యం చలాయించడానికి ఎదురుగా ఇతరులు ఉండాలి, కానీ will to power అనేది పూర్తిగా వ్యతిరేకమైనది. Will to dominate అనేది ఎదుటి వ్యక్తుల్ని డామినేట్ చేయడానికి ఉపయోగించేది. కానీ ఫ్రెడ్రిక్ నీషే చెప్పింది will to power. Will to పవర్కి ఎదుటి వాళ్ళు అనేవాళ్ళు అసలు రారు పిక్చర్లోకి. Will to power అనేది పూర్తిగా వ్యక్తిగతం అని చెప్తున్నాడు. సూపర్ మ్యాన్కి ఎటువంటి రుజువులు అవసరం లేదు, అతనికి ఎటువంటి రుజువు అవసరం లేదు. తన శక్తి సామర్థ్యాల గురించి తన సృజనాత్మకత ద్వారా తనని తాను ఎలా వ్యక్తపరచుకోవాలో తనకు తెలుసు. అతనికి ఇతరులతో పోటీ కానీ పోల్చి చూసుకోవడం కానీ తెలియదు. Will to power super man అవ్వాలనుకున్న వ్యక్తి ఎప్పుడు కూడా ఒకరిని పోల్చుకోడు, ఒకరితో పోల్చుకోడు. తనని తాను ఎప్పుడూ కూడా శక్తి లేనివాడిగా ఊహించుకోడు. తను శక్తివంతుడిగా ఎప్పుడూ తనకు తాను ఊహించుకుంటూ, తన శక్తి సంకల్పాన్ని ఎప్పుడూ అర్థం చేసుకుంటూ తనని తాను అధిగమించాలనే చూస్తాడు. కానీ ఇంకొకరితో పోల్చుకొని నేనేంటి ఇలా ఉన్నాను అని ఆత్మన్యూనతా భావంతో ఎప్పుడూ లొంగిపోడు. ఎవరు? సూపర్ మ్యాన్ అవ్వాలి అనే కోరిక ఉన్నవాడు, సూపర్ మ్యాన్ అవ్వాలి అనే సంకల్పం ఉన్నవాడు. అతనికి మరెవరితోనూ సంబంధం లేదు. అతని దృష్టి అంతా అతని దృష్టి అంతా ఇదే ఫైనల్ కన్క్లూజన్ ఈ చాప్టర్కి. అతని దృష్టి అంతా ఎప్పటికప్పుడు తనని తాను అధిగమించి ముందుకు వెళ్ళటమే. అదే అతనికి తెలిసిన మతం, అదే అతని మతం. తనను తాను అధిగమించి ముందుకెళ్ళటమే. తనని తాను అధిగమించి ముందుకెళ్ళటమే అంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుందండి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే మనిషి తనను తాను అధిగమించటం అనే పాయింట్లోకి వస్తుందా? అది అది రాదండి ఖచ్చితంగా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే మనిషి తనను తాను అధిగమించే దాంట్లోకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది టెక్నాలజీకి సంబంధించింది. టెక్నాలజీకి మనిషికి సంబంధం లేదు. తనని తాను అధిగమించటం అంటే తను ఆలోచించే పరిధిలో, తను చూసే పరిధిలో, తను విషయాలని హ్యాండిల్ చేసే పరిధిలో, ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకునే పరిధిలో, తన జీవితాన్ని మెరుగుపరుచుకునే పరిధిలో, తిండి విషయంలో, నిద్ర విషయంలో, ఆకలి విషయంలో, సంబంధాల విషయంలో, మానవ సంబంధాల విషయంలో, కుటుంబ సంబంధాల విషయంలో నువ్వు అసలు ఎలా వాటిని నిర్వర్తిస్తున్నావు, వాటిని ఎలా అర్థం చేసుకుంటున్నావు. చిన్న గ్లాస్ పడింది కింద, నీకు ఇమీడియట్గా కోపం వస్తుందా? ఫోన్లో నెట్ సరిగ్గా రావట్లేదు, ఇమీడియట్గా నువ్వు చిరాకు పడుతున్నావా? నీ ఫ్రెండ్ నిన్ను కలవాలని పిలిచాడు, ఒక ఐదు నిమిషాలు లేట్ అయింది, నీకు వాడి మీద కోపం వస్తుందా? నీ దగ్గర డబ్బు ఉంది, చాలా ఆనందంగా డబ్బు ఖర్చు పెట్టావు, డబ్బంతా అయిపోయింది, అప్పుడు కూడా ఆనందంగా ఉంటున్నావా? నీ జీతం నీ జీవితానికి సరిపోవట్లేదు, నా జీతం పెరగాలి అంటే నేను ఎలా ఆలోచించాలి? నా ఆలోచన పరిధిని నేను పెంచుకోగలనా? ఇది తనను తాను అధిగమించి సూపర్ మ్యాన్ అవ్వటం అని అంటే వ్యక్తిగతంగా మనోవై మనోబుద్ధి విచక్షణ పరంగా మనిషి ఎదగటాన్ని సూపర్ మ్యాన్ అన్నారు. సూపర్ మ్యాన్ అంటే ఈ గోడ మీద నుంచి ఆ గోడ మీదకి సాలెపురుగులాగా తిరగటం ఇది కాదు. ఈ సోకాల్డ్ కొంతమంది మనుషులు ఇవే అర్థం చేసుకుంటున్నారు. నీ నీ కడుపుకు అన్నం పెట్టని సూపర్ మ్యాన్ దేనికి ఉపయోగం? నీ కడుపుకు అన్నం పెట్టని సూపర్ మ్యాన్ ఎవరికి ఉపయోగం? నీ తల్లిదండ్రులకి అన్నం పెట్టని సూపర్ మ్యాన్ ఎవరికి ఉపయోగం? కనీసం అసలు నీ బతుకు బతకడానికి నీకే సరైన ఒక ఆధారం లేని సూపర్ మ్యాన్ వ్యక్తిత్వం దేనికి పనికొస్తుంది? సూపర్ మ్యాన్ ఆ మనిషి తన జీవితం మొత్తం రక్తం దారబోసి, ఒక్కొక్క అక్షరంలో తన రక్తం దారబోసి రాసింది. తప్పుగా అర్థం చేసుకోవద్దండి.
పంతొమ్మిది వందల సంవత్సరంలో రాసిన బుక్ ఇది రెండు వేల ఇరవై నాలుగు, అంటే నూట ఇరవై నాలుగు సంవత్సరాలు, ఒక దశాబ్దం ఒక దశాబ్దం పట్టింది ఫ్రెడ్రిక్ నీషే ఆలోచనలు మనం అర్థం చేసుకోవడానికి. సూపర్ మ్యాన్ అంటే నిన్ను ఎవడో కూడా విమర్శించినా నువ్వు దానికి లొంగిపోవద్దు, నిన్ను ఎవడో నిరాశపరిచినా నువ్వు దానికి కుంగిపోవద్దు, నీ లైఫ్లో ఫెయిల్యూర్స్ వచ్చినా కుంగిపోవద్దు, నీ లైఫ్లో నష్టాలు వచ్చినా కుంగిపోవద్దు, నీ లైఫ్లో కష్టాలు వచ్చినా సరే కుమిలిపోవద్దు, నిన్ను ఎవరైనా వదిలిపెట్టి వెళ్ళిపోయినా సరే నువ్వు బాధపడొద్దు. బాధపడొద్దు అంటే దాని అర్థం బాధ నుంచి ఎంత తొందరగా నువ్వు బయటకు వచ్చి what next అని మూవ్ చేయటం. జీవితం చిన్న స్ప్లాష్ వెళ్ళిపోతుంది. ఇక్కడ పుడతావు, ఇక్కడ పోతావు, మధ్యలో చాలా తక్కువ సమయం ఉంది. ఏదో ఒకటి చేయి, నీకోసం నువ్వు చేయి. నీకోసం నువ్వు చేసే స్వార్థంలో ఎదుటి వారికి కూడా నువ్వు ఉపయోగపడతావు. ఫ్రెడ్రిక్ నీషే చెప్పింది అదే, స్వార్థం, అసూయ అనేవి తప్పుడు పదాలు కావు, అవి మనుషులకి చాలా అవసరం. ఈ ఈ ఈ నిస్వార్థం, ఈ అసూయ లేకుండా జాలితో ఉండే వాళ్ళే సమాజానికి సమా చాలా హానికరం అంటున్నారు. ఒక చిన్న వ్యక్తి అండి, నెలకు పదివేలు సంపాదిస్తాడు, నేను చాలా నిస్వార్థంగా ఉంటా అంటాడు. అతను నిస్వార్థంగా ఉంటా అని చెప్పి అన్నది దేనికంటే అతను అతను సంపాదించే స్థాయిని పెంచుకోవాలని కానీ చూడట్లేదు. That's okay, కొంతవరకు అతని జీవితం అతను బతుకుతున్నాడు. కానీ అతను నిస్వార్థంగా ఉండే దాంట్లో నిజాయితీ లేదు. ఎందుకంటే అతను అతను అతని పరిమితిని లిమిట్ చేసుకొని నేను నిస్వార్థంగా ఉంటున్నాను, నాకున్న దాంట్లో నేను బతుకుతున్నానని సంతృప్తి పడుతున్నాడు. దానివల్ల సమాజానికి ఎటువంటి మేలు జరగదు, అతనికి మాత్రమే మేలు జరుగుతుంది. నువ్వు ఒక లక్ష్యం పెట్టుకొని కొన్ని కోట్ల రూపాయలు సంపాదించి ఒక సంస్థ పెట్టి ఊర్లో చదువుకొని గ్రాడ్యుయేటు గ్రాడ్యుయేటుగా చే చేసి కంప్లీట్ అయ్యి చేసి ఖాళీగా ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వు. అప్పుడు అది నీ స్వార్థం ఎంతమందికి ఉపయోగపడింది? The dimension of feelings, the dimension of negative feelings we should convert into positivity to bring the productivity. అంటే నువ్వు ఏ పదం తీసుకున్నా ప్రాబ్లం లేదు, ఆ పదానికి నువ్వు ఎలాంటి అర్థాన్ని ఇస్తున్నావు అనే దాన్ని బట్టి జీవితం డిపెండ్ అయి ఉంటుందని ఫెడ్రిక్ నీషే చెప్తున్నాడు. సో ఫెడ్రిక్ ఫైనల్ సమ్మరీ ఏంటంటే ఈ చాప్టర్కి, సో ఫెడ్రిక్ నీషే ఫిలాసఫీ తప్పుగా అర్థం చేసుకోవటానికి కారణాలలో మొదటి కారణం వాళ్ళ అక్క అనారోగ్యంతో ఉన్నప్పుడు ఫెడ్రిక్ నీషే రాసిన రెండు బుక్స్ తన అక్కే ప్రచురించి అందులో ఉన్న కొన్ని కొన్ని పదాలని వాటికి అనుకూలంగా ఆ యుద్ధాన్ని ప్రేరేపించే విధంగా నాజీలకు అనుకూలంగా రాసి దాన్ని మిస్అండర్స్టాండ్ చేసుకోవడానికి ప్రత్యక్షంగా కారణమైంది వాళ్ళ అక్కగారు. రెండు, ఈ హిట్లర్ వాళ్ళ అక్క ప్రోత్సాహంతో తనుకున్న ఆలోచన స్థాయిని బట్టి తను తప్పుగా అర్థం చేసుకున్నాడు. నువ్వు ఎప్పుడైనా ఒక విషయాన్ని తప్పుగా అర్థం చేసుకుంటే ఆ తప్పుడు అర్థం నీకు నష్టం కలిగించలేనిది అయితే గనక ప్రాబ్లం లేదు, కానీ నష్టం కలిగిస్తే ఆ తప్పుడు అర్థం అనేది చాలా డ్యామేజ్ అయింది.